Sanskriti University for excellence in life. B Tech Agri B Sc lateral entry.
So మనం నెక్స్ట్ వెళ్దాం దానికి.
ఓకే.
అండ్ మళ్ళీ ఒక్కసారి సినిమా విషయానికి వస్తే, ఫస్ట్ హాఫ్లో హీరోయిన్ క్యారెక్టరేషన్ మొత్తం మీరు రాసుకున్న తర్వాత, ఆ లవ్ ట్రాక్ మొత్తం నడిచిన తర్వాత అమ్మాయి ఎక్కడో అతను వదిలి వెళ్ళిపోవడం, సో తను ఆ బాధలోకి వెళ్ళిపోవడం, ఇదంతా సినిమా చూస్తూ వచ్చాను. ఇంటర్వెల్ టయానికి తనకు ఆ పెయిన్ బాగా మైండ్లో కానీ బాడీలో కానీ మొత్తం ఆ పెయిన్ అనుభవిస్తూ ఉంది. బట్ ఎక్కడ ఈ అమ్మాయి ఏడ్సద్దో, ఈ అమ్మాయి కంటిలోంచి నీరు వస్తుందో నేను భయపడ్డాను. ఎందుకంటే ఆ అమ్మాయి కానీ అక్కడ ఏడ్చి ఉంటే అప్పటిదాకా మీరు చూపించిన క్యారెక్టరేషన్ మొత్తం పడిపోయింది. ఒక కష్టం రాగానే అమ్మాయి కూడా ఏడ్చేసింది. బట్ అక్కడ అమ్మాయి ఏడ్చింది, కానీ మీరు రెయిన్ వాడారు. ఇది నాకు అనిపించిందా, మీరు చాలా కాన్షియస్గా తీసుకున్న అక్కడ రెయిన్ ఉండాలని నిర్ణయమా?
లేదు, రెయిన్ అనేది ఒకటి, అంటే ఆల్రెడీ మనం ఆమెకి జ్వరము, ముక్కుపుడక గుట్టించుకున్న తర్వాత నుంచి ఒంట్లో బాగాలేదని ఎస్టాబ్లిష్ చేశాము.
అవును.
అండ్ ఇంకోటి ఒక డీప్ ఎమోషనల్ యాంప్లిఫికేషన్ కోసం నేను రెయిన్ వాడాను.
ఓకే.
అలాగే ఆమెకి రెండో ప్రేమ కథలో కలిసేటప్పుడు కూడా రెయిన్ వాడాను.
అవును. అవును.
ఇంకోటి అంటే మీరు అన్నది నేను కరెక్ట్ చేస్తున్నాను అనుకోవద్దు, బట్ ఎంత స్ట్రాంగ్ వ్యక్తి అయినా ఏడిస్తే తప్పులేదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు రామాయణంలో ఒక ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్ ఉంటుంది. సీతమ్మను అలా తీసుకెళ్ళిపోయిన తర్వాత మొట్టమొదటిసారి మనం రాముడు తనకి ఏదైతే మొదటి నుంచి ఉంటుందో ఆ నిగ్రహాన్ని మనం కోల్పోవడం చూస్తాం.
హ్మ్.
లిటరల్గా తను ప్రతి చెట్ట ప్రతి చెట్టుని పుట్టని పట్టుకొని అడుగుతూ పిచ్చి పట్టినట్టు బాధపడి ఏడుస్తూ ఉంటాడు.
అడుగుతారు.
అప్పుడు లక్ష్మణుడు అతనికి ధైర్యం చెప్తాడు. అంటే ఇప్పుడు జితేంద్రియుడు అంటాడు, ఇంద్రియాలని కంట్రోల్లోకి తెచ్చుకున్న ఒక వ్యక్తి అంటాం.
హ్మ్.
అట్లాంటి వ్యక్తికి కూడా కళ్ళలో నీళ్ళు ఆగలేదు. సో కన్నీరు అనేది తప్పులేదు, కానీ ఎంత త్వరగా నిలదొక్కుందా అమ్మాయి అనేది నేను చెప్పాలనుకున్నాను.
హ్మ్. ఓకే. అంటే నాకు పర్సనల్‌గా అలా అనిపించింది. అందుకని మీ ముందు ఓపెన్ అయ్యాను.
అంటే శుద్ధి శుద్ధి మనసు చాలా మెత్తదండి. అంటే ఆమెకి కన్నీళ్ళు వచ్చినా కూడా అందులో ఒక అందం ఉంటుంది.
<chuckles>
ఆమె అంతే తొందరగా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతుంది.
ఓకే. అండ్ మీరు ఈ సినిమా రిలీజ్‌కి ముందు ప్రమోషన్స్‌తో మాట్లాడుతూ ఆహ్, మన తెలుగు క్రియేటివ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్త వైలెన్స్ వైపు అట్రాక్ట్ అయిపోయారు. ఆహ్, అది ఇప్పుడు నడుస్తుంది. ఆడియన్స్ చూస్తున్నారు. వాళ్ళు కూడా అటువైపు అట్రాక్ట్ అయిపోయారు అని చెప్పి ఒక స్టేట్మెంట్ అన్నారు. మీకు గుర్తుందా అది?
నాకు గుర్తుంది.
ఆహ్, ఇప్పుడు మీరు ఆ మాట అన్నారు కాబట్టి అడుగుతున్నాను. 'కేజీఎఫ్', 'పుష్ప', 'దేవర', 'సలారు' ఇలాంటి సినిమాలు చూస్తున్నప్పుడు మీ మైండ్‌సెట్ ఎలా ఉంటుంది? ఏం ఆలోచిస్తుంటారు?
నాకు అట్లేం లేదండి, I enjoy them.
Okay.
అంటే సి, హింసకు ఒక అర్థం ఉండాలంట నేను అంతే.
హ్మ్.
ఇప్పుడు హింసాత్మకమైంది అయితే అదేం తప్పు కాదు.
హ్మ్.
ఇప్పుడు మనం అన్నట్టు ఇప్పుడు యుద్ధం లేనిది భారతం లేదు, మహాభారతం.
హ్మ్. హ్మ్.
యుద్ధం లేనిది రామాయణము లేదు.
హ్మ్.
హింస రెండు చోట్ల ఉంది. కానీ ఆ హింసకి కారణం ఎంచుకొని అసలైందైతే చాలా బాగుంటుంది.
ఓకే.
మైండ్లెస్ వైలెన్స్ వల్ల ఏంటంటే డబ్బులు రావచ్చు కానీ మనసుల్లో స్థానం ఉండదు అనేది నేను నమ్ముతా.
హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పిన సినిమాలన్నీ కూడా ఇన్ their own way చాలా బలమైన కనెక్షన్ ఏర్పరచుకున్నాయి ఆడియన్స్తో. అంటే పుష్ప అంటే కేవలం వైలెన్సే కాదు, ఒక వ్యక్తి చాలా చిన్న అంటే ఒక కూలీ స్థాయి నుంచి మొదలుపెట్టి శాసించే దగ్గరికి వచ్చాడు, ఒక జర్నీ ఉంది, అందులో హింస ఒక భాగం.
ఒక జర్నీ. హ్మ్.
కేజీఎఫ్ కూడా సేమ్ అదే, అంటే అదే టెంప్లెట్ మళ్ళీ.
అవును. అవును.
అంటే అసలు ఏమీ ఉండదు, అన్నం కూడా ఉండదు తినడానికి. ఆ వ్యక్తి ప్రపంచంలో ఉన్న బంగారం అంతా తన దగ్గర ఉంటుంది.
హ్మ్.
సో ఎక్కడో ఇప్పుడు నువ్వు ఎదుగుతున్నావంటే నేను ఆపడానికి వంద శక్తులు ఉంటాయి.
సార్.
ఆ వంద శక్తులు హింస వాడినప్పుడు హీరో హింస వాడడంలో తప్పులేదు. నేను అందుకే ఏమంటున్నా అంటే హింసని ఒక పర్ఫెక్ట్ రీజన్ పెట్టండి, అప్పుడు నిజంగా బాగుంటుంది.
హ్మ్.
ఈ మూవీస్ ఇప్పుడు మీరు చెప్పినవి కోవలో అన్నీ అలా పెట్టి ఈరోజు మనం మాట్లాడుకునేలా చేస్తున్నాయి.
హ్మ్.
బట్ మనం ఓన్లీ అలా పెట్టిన వాటి గురించి మాట్లాడుతున్నాం, అలా అర్థం చేసుకోకుండా పెట్టని కొన్ని వందల సినిమాలు ఉన్నాయి.
<laughs> ఓకే.
దాని గురించి ఆడియన్స్ విసిగి వేసారిపోయారు ఏవైతే అలా పెట్టవు.
ఓకే. అండ్ ఆహ్, మీకు సంబంధం లేని కొన్ని క్వెషన్స్ కూడా అడుగుతాను. అందు ఎందుకంటే మీతో ఈ ఇంటర్వ్యూ నేనేదో ఒక టైమ్ పీరియడ్ పెట్టుకొని ఇంతలో క్లోజ్ చేయాలి ఇలా ప్లాన్ చేసుకోలేదు. ఇప్పుడు <chuckles> ఇప్పుడు మీరు 'మను' సినిమా తీసేటప్పుడు ఆహ్, బ్రహ్మానందం గారితో గాని, వాళ్ళ వాళ్ళ అబ్బాయితో గాని ఒక ట్రావెల్ అయితే ఏర్పడి ఉంటదనమాట.
నాకు అలా ఏం లేదు, లెటింగ్ you know.
సో, నేను వాటి గురించి ప్రస్తావించట్లేదు. బట్ ఆ ట్రావెల్‌లో మీరు బ్రహ్మానందం గారిని చూసుంటారు. మనకి తెలుగు సినిమాల్లో బ్రహ్మానందం గారు, చిరంజీవి గారు ఇలా కొంతమందిని చిరంజీవి అంటే మాస్. డాన్సులు చేసేయాలి, ఫైట్లు చేసేయాలి. బ్రహ్మానందం అంటే కామెడీ. ఆయన చేత కామెడీయే చేపిచ్చాలి. సూర్యకాంతం గారంటే సూర్యకాంతం గారు మూడు వందల సినిమాల్లో అత్తగా చేశారంట. ఓన్లీ అత్తగానే. ఒక క్యారెక్టర్‌లో ఒక యాక్టరు ఒక సినిమాలో చేసి మెప్పించడం కష్టమైతే ఆమె మూడు వందల క్యారెక్టర్‌లో ఒకే రోల్ చేశారు. బట్ ఆమె అన్నిట్లో సక్సెస్ అయ్యారు. అలాంటి ఆమెకి ఇంకో వేరియేషన్ రోల్స్ వచ్చుంటే, సో ఇలా బ్రహ్మానందం గారిని కానీ, చిరంజీవి గారిని కానీ, సూర్యకాంతం గారిని కానీ ఇలాంటి ఒక పొటెన్షియల్ ఉన్న యాక్టర్స్‌ని ఒక చట్రంలో చుట్టేసి అక్కడే మీరు ఉండండి అని చెప్పి ఫిల్మ్ మేకింగ్ చేస్తున్నప్పుడు ఇలాంటివి చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది ఒక డైరెక్టర్‌గా?
డైరెక్టర్గా నాకేమనిపిస్తుంది అనేది నాకు కూడా తెలియదు, బట్ ప్రేక్షకుడిగా నేను చెప్తాను. అంటే ఒకసారి ఎప్పుడో రజనీకాంత్ గారు అన్నారు, నాకు కమల్ని చూస్తే చాలా జెలసీగా అనిపిస్తుంది, ఎందుకంటే అతని మాటల్లో, ఎందుకంటే అతను నేను ఇరికినట్టు చట్రంలో విరకలేదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఈరోజు నేనేంటంటే నేనేం చేయాలి నేనేం చేయొద్దు అనేది ఎక్కువగా నా ఫ్యాన్స్ని ఉన్న ప్రేక్షకుల్ని ఆలోచించాల్సి వస్తుంది. నేను నాకు వాళ్ళంత స్టేటస్ కట్టబెట్టారు, కానీ కమల్ అలా కాదు, మొదటి నుంచే చెప్పేస్తూ ఉన్నాడు వాళ్ళకి.
హ్మ్.
అంటే ఒక గొప్ప హిట్ వచ్చిన వెంటనే ఇంకేదో తీస్తాడు, ఇరకడు అందులో.
అవును.
సో నాకు అది బాధగా ఉంటుంది, ఏం చేయలేని పరిస్థితి ఇది, ఎన్నో చేయాలని ఉంటుంది, చేయలేని పరిస్థితి, ఎందుకంటే ఇంతమంది డబ్బు, ఇంతమంది అభిమానం ఇంత ఇన్వాల్వ్ అయినప్పుడు అని. అండ్ ఇంకోటి, నేను నేను అల్లు అర్జున్ గారితో మను తర్వాత నన్ను అల్లు అల్లు అర్జున్ గారు పిలిచారు.
ఓకే.
టీజర్ చూసి తనకు బాగా నచ్చి మాట్లాడదాము ఒకసారి ఆ, అంటే నేను గీతా ఆర్ట్స్ ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్కి వెళ్ళినప్పుడు అప్పుడు నా పేరు సూర్య సినిమా రిలీజ్కి ఉంది ఆ టైంలో.
హ్మ్.
సో తన్ని కూడా నేను ఇంచుమించు ఇలాంటి క్వశ్చనే అడిగాను.
హ్మ్.
అంటే ఆ, మీరు మీకు చాలా గ్రాఫ్ ఉంటుంది అండి, as a as a director నేను ఫ్యూచర్లో డైరెక్టర్ అవుదాం అనుకుంటున్నాను కాబట్టి నేను ఆ నటుల్లో అది చూసినప్పుడు మీకు ఒక గ్రాఫ్ ఉంటుంది, ఎక్స్ట్రీమ్ గ్రాఫ్. మీకు ఎప్పుడు ఇలా అనిపించదా అంటే తమిళ సినిమాలు మలయాళ సినిమాలు చూసేటప్పుడు పూర్తిగా పాత్ర చుట్టే తిరిగి లేకపోతే అల్టిమేట్ ఎక్స్ప్రెషన్ కమర్షియల్ కాకుండా మీకు అనిపించదా అది అని అన్నాను నేను.
హ్మ్.
తను అప్పుడు క్లియర్గా చెప్పాడు నాకు, అంటే అలా చాలాసార్లు అనిపిస్తుంది ఫనీ, అలా అనిపించే నేను కొన్ని కొన్నిసార్లు నా స్టేటస్ని పక్కన పెట్టి వరుడు చేశాను, సారీ వరుడు కాదు వేదం చేశాను, సారీ వేదం చేశాను, నాకు చాలా మంచి సాటిస్ఫాక్షన్ వచ్చింది.
వేదం లాంటి. హ్మ్. హ్మ్.
అండ్ అలానే నేను గుణశేఖర్ గారు అడిగినప్పుడు గోనగన్నారెడ్డికి కూడా నిల్చున్నాను.
అవును. గుణగణ కరెక్ట్.
బట్ ఏమవుతుంది అంటే ఇక్కడ మనం ఒక రెండు మూడు సార్లు మెయిన్ మెయిన్ అంతా పక్కన పెట్టి ఇలా కళ కోసం మనం కూర్చుందాం అని అనుకునే అంత లోపలే మన కాంపిటీటర్స్ అందరూ చాలా ముందుకెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
సో చాలామంది ఫ్యాన్స్ బాధపడుతున్నారు. సో ఎక్కడో నేను అది బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తా భవిష్యత్తులో, అంటే ఇటు పూర్తిగా యాక్టింగ్ అటు పూర్తిగా కమర్స్ నేను ట్రై చేస్తాను, ఏ ఒక్కరిని డిసప్పాయింట్ చేయకుండా అని నాకు అప్పుడు చెప్పాడు అతను. పుష్ప హ్యాపెన్.
ఓకే.
సో ఈ మీరు అడిగిన మనోవేదన ప్రతి ఒక్కరికి ఉంటుందండి, ఇక అది ఇండివిజువల్ చాయిసెస్.
హ్మ్.